మండలం పి. కొత్తూరు గ్రామం పిఠాపురం పిఠాపురం మండలం ఉపాధి హామీ పనుల నిమిత్తం అవకతవకల కోసం మాట్లాడడం జరుగుతుందండి.
మరి మన పిఠాపురం నియోజకవర్గ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము వినతి పత్రం సబ్మిట్ చేశాము.
ఇక్కడ ఉపాధి హామీ పనులు స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా వంద రోజుల పనుల నిమిత్తం అనేది కూడా ముప్పై రోజులు, పది రోజులు, ఇరవై రోజులు చేయడం జరుగుతుంది.
అలాగే మర్రెడ్డి గారికి కూడా, ఇన్ఛార్జ్ గారు కూడా ఇచ్చాము. అలాగనే మన ఎంపీ గారికి కూడా మరి ఇన్ఫార్మ్ చేసాం.
రెండోది ఏంటంటే రానంటి వాళ్ళకి ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా రానంటి వాళ్ళకి కూడా ఉపాధి హామీ మచ్చర్లు వేసి డబ్బులు ఇవ్వడం జరిగిందండి.
కానీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా మరి అధికారానికి లోబడి వీళ్ళు మళ్ళీ మన వైఎస్ఆర్లో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ జనసేనలోకి వచ్చారండి.
ఎప్పటి నుంచో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అకౌంట్ రాని ముందు నుంచి కూడా అమౌంట్ నాలుగు రోజులు పనిచేసినా సరే ఒక రోజు చేయడం, పది రోజులు పనిచేసినా ఐదు రోజులు రావడం, ఏ రోజు పనిచేసినా సరే డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, వంద రూపాయల కింద ఇవ్వడమే జరిగింది.
అంటే ఈ బీకొత్తూరు గ్రామంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి కొమ్ము కాసి ఇక ఎన్ఆర్జీఎస్లో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ గారు మరి ప్రజలందరితోటి రాజకీయం చేయించి ఎవరికి పనులు ఇవ్వకుండా వారి స్వలాభం కోసం అధికారం ఎటువైతే ఉందో అటువైపు మరి ఆ అధికారాన్ని వినియోగించి దుర్వినియోగం చేసి ఈ యొక్క చేసిన అవినీతుల్ని కప్పుపుచ్చుకుందరు చూస్తున్నారు.
అదే కాక ఈ యొక్క ఉపాధి హామీ పనులు వచ్చేటువంటి తట్టలు కానీ, పారలు కానీ, పలుగులు కానీ, గుణపాలు కానీ ఏ విధమైన పనిముట్లు కూడా ప్రజలకు అందించడం అనేది జరగలేదు. రెండో విషయం ఏంటంటే వారి సొంత పొలాల్లో పనులు చేయించుకోవడం కూడా జరిగిందండి. ఇవాళ దళితులేనే కాకుండా మొత్తం యావత్తు ఊరందరికీ కూడా అన్యాయం జరిగింది.
ఈ రోజు ఆడిట్ జరుగుతుందని ఊళ్ళోను, అలాగే ఎంక్వైరీ జరుగుతుంది. ఏపీడీ గారు వచ్చారు, వాళ్ళు కూడా ఎటువంటి మరి ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళు స్వలాభం.
ఇది ఇలాగ జరుగుతూ ఉందని చెప్పేసి ఈరోజు బయటపెట్టడం జరిగిందండి. కాబట్టి దయచేసి దీని మీద న్యాయం జరగవలసిందిగా కోరుతున్నాం.
సార్ నమస్తే సార్, నా పేరు సత్యబాబు, మా పిఠాపురం నియోజకవర్గం బీకొత్తూరు గ్రామం. గత ఇరవై సంవత్సరములుగా ఎన్ఆర్జీఎస్ పథకంలో రెండు కోట్ల అవినీతి జరిగింది. ఈ రెండు కోట్ల అవినీతికి మా ఎన్ఆర్జీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్ అయినటువంటి తాతపూడి వీరభద్రరావు గారు దీనికి ఆజ్యం పోశారు. కానీ ఈ ఫీల్డ్ అసిస్టెంట్ అనే వ్యక్తి ఒక రాజకీయ పార్టీకి కానీ ఏ విధమైనటువంటి పార్టీలకి కొమ్ము కాయకుండా వారు ఇండివిజువల్గా మరి ప్రతి పార్టీకి కూడా పనిచేయాలి. కానీ గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో అతను అధికార దుర్వినియోగానికి పాల్పడి రెండు కోట్ల అవినీతి చేశాడు. కానీ చేసిన తర్వాత కూడా అతను బుద్ధి మళ్లించుకోకుండా అవినీతికి పాల్పడుతూనే ఉన్నాడు. కానీ గత సంవత్సరంలో ఈయన లక్ష ముప్పై వేలు తన సొంత స్వలాభం కోసం తన అకౌంట్లో వేసుకుని అవినీతి చేసినట్టు డిఆర్పి గారు మాకు ఆ నివేదిక ఇచ్చారండి. కానీ అలాగే ఈ యొక్క ఫీల్డ్ అసిస్టెంట్ గారు పదకొండు అంశాల మీద మేము ఫిర్యాదు చేసాం. ఫిర్యాదుకి సంబంధించి ప్రతి దానికి కూడా అతనికి ఎటువంటి లోపాలు లేకుండా పై అధికారులను మేనేజ్ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు వరకు కూడా మా ఊర్లో ఎటువంటి ఇన్వెస్టిగేషన్ జరగకుండా ఆఫ్ చేశాడండి. అలాగనే పిఠాపురం నియోజకవర్గ డిప్యూటీ సీఎం గారు కూడా మేము ఒక వినతిస్తున్నాం, ఇలాంటి నాయకుల్ని ఎప్పుడు కూడా పక్క పార్టీ నుంచి వచ్చినప్పుడు మన పార్టీలో జాయిన్ చేసుకోకండి. ఎందుకంటే వాళ్ళు మన పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళు వైఎస్ఆర్సీపీకి ప్రభుత్వానికి పనిచేసి జనసేనకి ఇప్పుడు జాయిన్ అయ్యారండి. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్న నాయకులు కూడా వాళ్ళ ప్రలోభం కోసం ప్రతిదాన్ని వాళ్ళకి ఓకే కంటిన్యూ చేయమంటారా?
ఓకే, ఈ పదకొండు అంశాల మీద మేము నివేదిక ఇచ్చినప్పుడు దోమా పీటీ గారు మా ఊర్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. కానీ మా ఊర్లో ఎన్ఆర్జీఎస్లో మా ఊర్లో గత ఇరవై సంవత్సరాలు పెట్టి పల్లివేల సాలుబేబీ అనే ఆడవిడ ఊళ్ళో లేకుండా ఆవిడకి పదమూడు వందల రూపాయలు మచ్చలు కొట్టారండి. మరి ఎలా కొట్టారో మరి ఫీల్డ్ అసిస్టెంట్ గారిని మీరు లోతుగా దర్యాప్తు చేయాలి. అలాగనే ముప్పై మొక్కలు కొబ్బరి మొక్కలు నాటారని మరి డిఆర్పి గారు నివేదికలో మరి స్పష్టం చేశారు. కానీ బీ కొత్తూరులో ఒక్క మొక్క కూడా నాటలేదండి. దానికి గాను ముప్పై వేల రూపాయలు తన సొంత బ్యాంక్ అకౌంట్ కొట్టించుకున్నారు. మరి దీన్ని కూడా లోతుగా దర్యాప్తు చేయాలి. అలాగనే ఆరుగురికి మచ్చలు కొట్టారండి. వాళ్ళు అసలు పనిలోకి రాలేదు. వాళ్ళ డబ్బులు కూడా తన బ్యాంక్ అకౌంట్లో కొట్టించుకున్నారు. అలాగనే గడ్డి పెంపకంలో మరి రెండు మచ్చలు కొట్టారండి. అది కూడా మరి దొంగ మచ్చల కింద మరి వాళ్ళు వాళ్ళ ఖాతాలోకి అమౌంట్ జ ఫీల్డ్ అసిస్టెంట్ గారు మరి ప్రతి విషయంలోనూ రాజకీయ ప్రలోభాలు పెట్టి మరి ఎలక్షన్ రాగానే మరి వైఎస్ఆర్సీపీకే మీరు ఓట్లు వేయాలి, జనసేనకి ఓట్లు వేయద్దని వాళ్ళు ప్రచారం చేశారండి. మరి ఇది కూడా డిప్యూటీ సీఎం గారు మరి ఒకసారి ఆలోచించి లోతుగా దర్యాప్తు చేసి మీ యొక్క నియోజకవర్గంలోనే ఇంత అవినీతి జరుగుతుంటే మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్లకుండా కొంతమంది నాయ ఎంక్వైరీ జరుగుతుంటే మీడియాని అబ్జెక్షన్ పెట్టారండి. మరి గత నాయకులు మరి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన టీడీపీలోకి వచ్చిన కొత్త నాయకులను కూడా ఇక్కడ మరి ఎన్ఆర్జీఎస్ పనిచేసే వ్యక్తుల మీద మరి దౌర్జన్యానికి పాల్పడ్డారు. మరి ఈ విషయాన్ని మేము డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం సార్. మరి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ఒక మారుమూల గ్రామంలో బీకొత్తూరు అనే గ్రామంలో పన్నెండు వందల ఓటింగ్ ఉన్న గ్రామంలో ఇంత అవినీతి జరుగుతుంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎంత అవినీతి జరుగుతుందో ఎన్ఆర్జీఎస్లో ఒకసారి మీరు కూలంకషంగా దర్యాప్తు చేసి ఈ యొక్క దర్యాప్తుని మరి ఇక్కడితో మీరు మరి వదిలేకుండా మరి డీప్గా దర్యాప్తు చేసి మా బీకొత్తూరు గ్రామానికి మంచి మరి ఫీల్డ్ అసిస్టెంట్ని వేయించవలసిందిగా మరి మరి పిఠాపురం నియోజకవర్గ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి మా పవన్ కళ్యాణ్ గారిని మరి కోరుతున్నామండి. అలాగే మా పవన్ కళ్యాణ్ గారిని మరి మేము మా బీకొత్తూరులో మూడు వందల యాభై ఓట్ల మెజార్టీతో మేము గెలిపించాం. మరి ఈ విషయాన్ని మీరు గమనించి ఈ బీకొత్తూరు గ్రామానికి మంచి చేయవలసిందిగా పవన్ కళ్యాణ్ గారు కోరుతున్నాం. నమస్తే.
అండి, ఈరోజు పిఠాపురం మండలంలో బి కొత్తూరు గ్రామంలో టి వీరభద్రరావు అనే ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ మీద వచ్చిన అభియోగాల మీద విచారణ నిర్వహించడం జరిగింది. విచారణలో భాగంగా గ్రామస్తులు అలాగే ఫిర్యాదుదారులు ఆ, హాజరయ్యారు. వారు ఇచ్చిన స్టేట్మెంట్లు కూడా మేము తీసుకోవడం జరిగింది. అలాగే ఆ, రికార్డు పరంగా ఎంసీసీలో ఏవైతే రికార్డు ఉందో ఆ రికార్డును కూడా మేము పరిగణలోకి తీసుకుని మొత్తం నివేదికని మా పై అధికారులు అయినటువంటి పీడీ బామా వారికి నివేదించడం జరుగుతుంది. అందులో ఉన్నటువంటి అంశాలను బట్టి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అవి అన్ని అంశాలన్నీ కూడా గతంలో మొన్న ఫిబ్రవరి నెలలో జరిగినటువంటి సోషల్ ఆడిట్లోనే వాళ్ళు గుర్తించడం జరిగింది. రికవరీలు కూడా రాయడం జరిగింది. అయితే ఆ సొమ్ము ఇప్పటి వరకు చెల్లించలేదు ఆయన. నిన్న నలభై ఐదు వేల రూపాయలు ఆయన చెల్లించడం జరిగింది. మిగిలినవి ఇంకా రికవరీ చేయాల్సి ఉంది. మొత్తం లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు మిస్యూజ్ చేశారని చెప్పి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దాంట్లో నలభై ఐదు వేల చిల్లర ఆయన పే చేశారు. మిగతావి పే చేయాల్సి ఉంది. అందులో రెండు అంశాలు టీఏకి సంబంధించింది, ఇరవై వేలు ఒకటి, అలాగే ఆరు వేలు ఒకటి. ఆ రెండు కూడా టీఏకి రికవరీ. అది అది కూడా ఫీల్డ్ అసిస్టెంట్లో చూపించారు. ఎనీవే ఏదైనప్పటికీ కూడా పూర్తి నివేదిక పై అధికారులకు అందజేయడం జరుగుతుంది.